ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు జరుగుతున్నటువంటి ఆటవిక పనులు, ఆటవిక న్యాయం, దుర్మార్గం ఇవన్నీ చూస్తూ పోతూ ఉంటే అరే రోజు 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 రోజుకు ఒక్కరోజు కాకుండా ఒక రోజు కాకుండా అడ్డుకట్ట వేస్తారేమో, వ్యవస్థలు అనేటివి పనిచేస్తాయేమో అని చెప్పి అనుకుంటే వీళ్ళ ధోరణి మారట్లే. నిజంగా జనాలు ఇక ఏ స్థాయి తిరుగుబాటుకు సిద్ధపడాల్సి ఉంటుందో కూడా అర్థం కావట్లే. ఏం దుర్మార్గాలయా! పట్టపగలు ఇళ్ళకెళ్ళి ఇళ్లలోనివన్నీ బయటపడేసి జేసీబీని తీసుకెళ్ళి ఇల్లే ఇల్లే కూల్చి పడదొబ్బుతున్నారు. అరే ఏడైనా అక్రమంగా కట్టారనుకున్నప్పుడు ఏదైనా ఉంటే అధికారులు నోటీసులు, అధికారులు దగ్గరుండి టైం ఇచ్చి ఏడైనా కనుక కూల్చివేతలు చేపట్టారంటే అదన ఒక రకమేమో. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఎక్కడైనా ఒక రేణు గోడ ఆక్రమించారని చెప్పి ఒక రేణు గోడ కూల్చితేనే ఆ ఇప్పటమా ఆడ కొంచెం రోడ్ ఎక్స్పాన్షన్ ఎప్పటి నుంచో ఉన్న పంచాయతీ కాసింత గోడ అట్లా కూలిస్తేనే అబ్బో ఈయన ఊగుడు స్టార్ గారు కారు పైకి వెళ్ళి ఊక్కుంటూ పోయిండు అక్కడికి. ఇప్పుడు పట్టపగలు ఇల్లు కూల్చేస్తున్నారు. మరేమో ఒక ఎమ్మెల్యే పెద్దగా అది సినిమాల ఎఫెక్ట్ తోటి కారు రూఫ్ ఎక్కి ఆ వ్యవస్థలు చూస్తూ ఉన్నాయి కదా, అధికారం అందుంది కదా అని చెప్పి అనుకుంటున్నారేమో. కొమ్ములు ఇసి కూర్చోబెడతారు. అంతంత ఆషామాషిగా ఏముండదు, ఎన్ని రోజులు నడుస్తుంది నడుస్తుంది. కానీ అటువంటి వాళ్ళు ఆదర్శంగానేమో. తాజాగా చూడండి ఎంత దారుణం, అనకాపల్లి దగ్గర అరే పట్టపగలు పోయి ప్రైవేట్ వ్యక్తులు వెళ్ళి మేము లోకల్ జనసేన పార్టీ ఎమ్మెల్యే మనుషులమని చెప్పి పట్టపగలు వెళ్ళి కూల్చేయడం ఏంట్రా బాబు. జేసీబీలు తీసుకెళ్ళి పట్టపగలు వెళ్ళి కూల్చేశారు పాపం ఇల్లు. ప్రైవేట్ వ్యక్తులు వెళ్ళి ఇంట్లో ఉన్న బయటపడేసి జేసీబీ తీసుకెళ్ళి ఎంత ఎంత అరే అన్యాయానికి కానీ కాస్త లిమిట్స్ ఉండవా? మొత్తం కూల్చేశారబ్బా పాపం ఇంటిని. అప్పులు చేసి కష్టపడి మొనమొన కొత్త కట్టుకున్నారంట, నేలమట్టం చేసేసారు. అనకాపల్లి నేలమట్టం చేసేసారు. బా సన్న బిడ్డను ఎత్తుకొని ఆమె చూడు ఏమి ఏడుస్తున్నారు. సన్న బిడ్డను ఎత్తుకొని ఏమి ఏడుస్తున్నారు చూడండి. ఆ సన్న బిడ్డ ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంది, అయ్యో వెనకల కూల్చి పడేశారు. వైసీపీకి మద్దతు ఇచ్చినారని కూల్చేశారట. మొత్తం కూల్చేశారు. లోపల ఉన్న సామాను బయట పడేసి వైసీపీకి మద్దతు ఇచ్చారని కూల్చేశారట.
ఎవరెవరో బయట తీసుకొచ్చారు.
ఎవరెవరు మాకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదు. కొడేస్తామని కానీ ఏమీ చెప్పలేదు. అది గొడవలు వస్తాయని కూడా మాకు తెలియదు.
ఏం అసలు ఇన్విటేషన్ లేదు, కొట్టేద్దామని మొన్ననే కొత్తగా కట్టుకున్నారట.
వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇచ్చారు, జగన్ ఇల్లు చెప్పేసి ఇచ్చారు.
ఏమి అసలు నేను నోటీసులో ఏం మాకు తెలియదే లేదు అంటున్నారు.
అలా చెప్పేసి మేము కట్టుకున్నాం. ఏం కూడా తెలియదు మాకు.
పోయి ప్రైవేట్ వ్యక్తులపై కూల్చిపడదొబ్బినారు.
మాకు రాజకీయాల్లో కూడా సంబంధం లేదు. అయినా సరే వాళ్ళు కొట్టేశారు, ఇంటిమేషన్ ఇవ్వకుండా కొట్టేశారు.
అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు, మా స్థలం అంటున్నారు.
రాజకీయాలు మరి నేను మా ఆయనకి తెలియదండి. మాకు ఇల్లు లేదు, జగన్ ఇల్లు మేము కట్టుకుంటామండి. పిల్లలకి కూడా బాగాలేదండి ట్రీట్మెంట్కి. మాకు ఎందుకండి అందరూ వేసినట్టు మేము ఓట్లేసాం. మా ఇల్లు పడగొడతారని కాదు, ఇంకా ఉన్నాయి పక్కన ఇల్లు.
అరే ఏం దారుణం, ఎంత ఎంత అన్యాయం రా బాబు నిజంగా. ఎంత అన్యాయం ఏంట్రా బాబు నిజంగా. ఇంత అడ్డు అదుపు లేకుండా ఆటవిక రాజ్యమా? ఇంత ఆటవిక రాజ్యమా? అధికారంలో ఉన్నారు అని అంటే, పోలీసులు చేతిలో ఉన్నారు అని అంటే ఇష్టరీతిన వ్యవహరించుకుంటూ వెళ్ళి కూల్చిపడేమన్నా ఇదంతా?